Shri గురుభ్యో నమః. హరి ఓం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఒకటి నుండి పదిహేను వరకు పక్ష ఫలాలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల తొమ్మిదవ రాశి ధనస్సు రాశి. ఈ పక్షము రెండు వేల ఇరవై ఐదు ఒకటి నుంచి పదిహేను వరకు పక్ష ఫలాలు చెప్పుకుంటున్నాం. మధ్య మధ్య పక్ష ఫలం పదిహేను రోజులని ఒక్కోసారి రావటం లేదు, నాకు అనుమానంగా ఉంది. ఈ చెప్పేది మొత్తం కూడా పక్ష ఫలాలే, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ముఖ్యంగా మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఇది గోచారమే చెబుతోంది. జన్మలగ్నం చూసుకోవాలి. జన్మ గోచారం రీత్యా ఇరవై ఐదు వంతులే జరుగుతుంది. జన్మలగ్నం అండి, మాది ఈ లగ్నం అంటే ఆ లగ్నమేనండి. ఆ లగ్నానికి మిగతా ఎనిమిది గ్రహాలు అందరికీ ఒక రకంగా ఉండవు, రకరకాలుగా ఉంటాయి. ఒక్కొక్క జాతకం ఒక్కొక్క జాతకం మారుతుంది. ఏమంటే మాదేమో బలానా రాశి, మాదేమో బలానా లగ్నం చెప్పేస్తే ఇంక చక్రం ఎందుకు? లేకపోతే మా దగ్గర కంప్యూటర్ జాతకం ఉందండి, పో పాతి రూపాయలు ఇంతలో పుస్తకం ప్రింట్ ఇస్తాడు. వాడేమన్నా చెబుతాడో, నువ్వేమన్నా చదవగలవా, నీకేమన్నా అర్థమవుతుందా? ఏమంటే పాతిక రూపాయలు కంప్యూటర్ ప్రింట్ ఇస్తున్నాడు, నీకు రెండు వేలు ఎందుకు అని అడిగినాడు అడిగిన అడిగిన ఆయన ఉన్నాడు. బిల్లు కలెక్టర్ జీతం ఎంతండి, జిల్లా కలెక్టర్ జీతం ఎంత అంటే వాడి చదువుకి తగిన ఆదాయం వాడికి ఉంటుంది, వీడి చదువుకి తగిన ఆదాయం ఉంటుంది. నేనేం అన్యాయంగా తీసుకోవట్లేదు. నాతోటి వాళ్ళు ఐదు వేలు పదివేలు కూడా తీసుకుంటారు. నేను అట్లా తీసుకోవట్లేదు, నేను తగినంతే తీసుకుంటున్నాను. ఊరికి చెప్పరాదండి పుణ్యం వస్తుంది. నువ్వు ఊరికినే ఎక్కడ పని చేయలేదు, ఊరికినే వస్తుంది. మరి ఎట్లాంటి మాటలు వద్దు. నీకు అవసరమైతే ఫోన్ చేయి, పొద్దున్నే చేస్తారు, కనుక్కొని తెలుసుకుందామని చెబుతారట. ఈ జ్యోతిష్యమైనా ఎప్పుడు ఇప్పుడు కాదు, తర్వాత ఆలోచిస్తావు. తెల్లవారుజామున ఐదు గంటలకు మీకు ఫోన్ చేసి ఆలోచిస్తా. నేను చెప్పబోయేది ఒకటే మాట, మీకు జాతకం చెప్పించుకోవాలి, డబ్బులు కట్టాలి అనుకుంటేనే ఫోన్ చేయండి. అంతేకాకుండా అవునా కాదా, ఇక్కడైనా చెబుతాడా ఏమిటి అని డబ్బులు చూసుకొని చేస్తా. డబ్బులు చూసుకొని చేయటం ఎందుకు? నాతో పొద్దున్న నా వాగించడానికే ఇరవై ఫోన్లు వస్తాయి తెల్లారేపటికి. మీరు కావాలనుకుంటే ఫోన్ చేయండి. ఒక్కోసారి ఇట్లా చేయగా చేయగా విసుగు పుట్టి కోపం వచ్చేది మాట అంటే ఒక ఆయన అన్నాడు, లఫూట్ శాస్త్రాలు చేయబాకమన్నాడు. పొద్దున్నే ఐదు గంటలు తీసి లఫూట్ లఫూట్ శాస్త్రాలట. లఫూట్ అంటే ఏంటి నాకు అర్థం కాలేదు.
నాకు తెలుగు ఇంగ్లీష్ రాదు, నేను లఫూట్ నేనే ఫోన్ పెట్టేయా అని చెప్పా. మరి డబ్బులు కాకూడదు, డబ్బులు ఖర్చు కాకూడదు, సరాసరి నీ దగ్గరికి వస్తా, ఫీజు కట్టవయ్యా, నీకు లొకేషన్ ఇస్తా, ఎందుకంటే వచ్చిన తర్వాత ఇస్తా. ఇట్లాంటి పనులు ఇట్లాంటి పద్ధతులు మంచివి కాదు, బాగా ఆలోచించండి. నేను కూడా ఎనభై రెండేళ్ల ముసలాడిని. మీ అందరికీ చెప్పాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందరికీ కలిపి చెబుతున్నాను, ఎప్పుడన్నా విసుక్కున్నాను అని మాత్రం అనుకోవద్దు. వేళగాని వేళల్లో రాత్రి పన్నెండు గంటలకి, రాత్రి మూడు గంటలకి ఏమయ్యా నువ్వు చెప్పాలా, డేట్ ఆఫ్ బర్త్ పెడతా, తర్వాత మా నాన్నను కనుక్కొని చెబుతా, వీడు ఆ నాన్నను కనుక్కొని చెప్పేవాడు నాకు ఎందుకు ఫోన్ చేయటం, ఇది పద్ధతి కాదు. ఎందుకంటే ఇంకోళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. మంచి నిద్రలో ఫోన్ చేసి మా నాన్న అడిగి చెబుతా, మీ నాన్న అడిగి చెప్పాను, నీవు నిద్ర పట్టక ఫోన్ చేస్తా నాకు. మరి అట్లాగే ఇప్పుడు ధనస్సు రాశి చెబుతున్నాను. ధనస్సు రాశి పూర్తిగా బాగాలేదు, ఒక్క బుధుడు తప్పితే ఏది బాగాలేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని బతకాలి. నోరా వీపుకు దెబ్బలు తాకే అని ఎక్కువ తక్కువలు మాట్లాడద్దు. ఒక ఆమె ఓ పద్య మాట చెప్పింది, వాదం లేక వాళ్ళ వాదం లేక వల్లూరు వచ్చాను, వాడకట్టు నా సౌతులారా నాతో వాదాన్ని రమ్మందిట. అంటే వాళ్ళ ఊళ్ళో దీని నోటికి గెలవలేక దాన్ని చూసి లోపల పోతున్నట్ట. అది వచ్చి మరి వాదం లేక వల్లూరు వచ్చాను, నాకు మా ఊళ్ళో వాదం లేదు, నీతో వాదం తగాదా పెట్టుకున్నాను, వాడకట్టు నా సౌతులారా నాతో వాదాన్ని రమ్మందిట. ఇది శాస్త్రాలు ఉంటాయి, ముతక శాస్త్రాలు. ముతక శాస్త్రాల్లో ఇట్లా ఉంటుంది. ఇప్పుడు జరుగుతున్నది అది. అవసరమైనప్పుడు మాట్లాడాలి, అనవసరం మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే అనవసరం మాటల వల్ల చాలా సమస్యలు పెరుగుతాయి. ఆ సమస్యలు పెరగకూడదు. ఏమండి, బలం గల వాడిని ఒక దెబ్బ దవడబలేటు కొట్టామనుకో, వాడి చేతిలో కర్ర ఉంటుంది, ముసలాడి దగ్గర మాత్రం కర్ర ఉంటుంది. ఆ కర్ర పెట్టి కానీ నుదుటను పెట్టి ఒక్క దెబ్బ కొడితే అక్కడ అప్పుడే చచ్చిపోతావు. ఆ దెబ్బ కొట్టే తెలివితేటలు వాడికి ఉంటాయి తెలుసా. ఇక్కడ కర్రతను పెట్టి కొడితే మనిషి బతకడు. నే బలం గలవాడిని నేను కొడతాను కొట్టాడు ఒక చోట, కణతను పెట్టి కొట్టాడు, దెబ్బగా చచ్చాడు వాడు. ఇవాళ అట్లాంటి చెడు సమస్యలు జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ ధనస్సు రాశి కూడా పూర్తిగా బాగాలేదు. అర్ధాష్టమంలో శని ఈనాడు, శని వల్ల విపరీతమైన ఖర్చులు ఉంటున్నాయి. గురువు వల్ల విద్య, ఉద్యోగం, వ్యాపారం అంతవరకు బాగుంది. ఖర్చు పెట్టించడానికి రాహువు, శని, సు మరి కుజుడు, కేతువు, ఈ నాలుగు గ్రహాలు మాత్రం కత్తి లేకుండా కొరుగుతారు. కత్తి పెట్టి కొరిగిన దానికంటే కత్తి లేకుండా గొరగ ఎట్లా ఉంటుందంటే, మార్వాడి స్వామివార్లు ఉన్నారు, జుట్టు పీక్కుంటారు. ఇట్ట పీక్కోవడం మంగళతో పని లేదు, వాడు మహానుభావులు దండం పెట్టాలి. అట్లాగే ఆ గతి పట్టేట్టుంది, జాగ్రత్త. ఇక్కడ సిక్కులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, క్రిస్టియన్ క్రిస్టియన్స్ ఉన్నారు, అరబ్బీస్ ఉన్నారు, ఏమండి మహారాష్ట్ర వాళ్ళు ఉన్నారు, మరి కర్ణాటక వాళ్ళు ఉన్నారు. అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు. కొన్ని అరబ్బీస్ దేశాల్లో ఒక హిందూ బతక బతకాలంటే చాలా కష్టం. పాకిస్తాన్లో అమ్మవారు శారదా అమ్మవారి గుడి, అది శంకర స్వాముల వారు ప్రతిష్ఠించిన గుడి. అక్కడ హిందువులు ఉన్నారు. గర్భాలయంలో విగ్రహం పోయింది, దేశ దేవాలయం మొత్తం నాశనం చేశారు. మరి ఇండియాలో ముస్లిమ్స్వే మసీదులు ఎన్ని ఉన్నాయండి? బజారుకు ఒక మసీదు ఉంది. ఇది ధర్మమా అది ధర్మమా? ధర్మంగా బతకాలి అంటే ఒకళ్ళకొకళ్ళకి వైరం ఉండొద్దు, ఒకళ్ళతో ఒకళ్ళు వైరంగా ఉండకూడదు, ఒకళ్ళతో మంచిగా ఉండాలి. ఆ మంచి ఎంతవరకు ఉండాలి? తల్లితో ఎట్లా ఉండాలో తల్లితో ఉన్నట్లు ఉండాలి. అరవై ఏళ్ల వాడు పోయి ఇరవై ఏళ్ళ మా ఇరవై ఏళ్ళ పిల్లవాడు పోయి ఎనభై ఏళ్ళ ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఈ మధ్య యూట్యూబ్లో వచ్చింది. ఆమెకు మూడెందుకు, వీడికి పెళ్ళామెందుకు, ఎక్కడి దాకా వద్దు, కనీసం కుక్క పిల్లలు ఉన్నాయి, ఒకటే సైజు కుక్క పిల్లలు కలిసి తిరుగుతాయి. మరి బాగా ఎద్దులాగా ఉండే మగపిల్లితో చిన్న పిల్లి తిరగదు. దానికి తగిన యుక్త వయస్సు వచ్చిన తర్వాత ఆ పిల్లి కూడా ఆడపిల్ల అయితే ఆ మగపిల్ల ఎమ్మడబడుతుంది. ఇప్పుడు అదే మగపిల్లి అప్పుడప్పుడు పుట్టిన పిల్ల ఎమ్మడబడుతుందా? ఆ పిల్లి కన్నా కుక్క కన్నా పంది కన్నా మనం నీచాన్ని దిగుతున్నామో చూసుకోండి. అంతకుముందు ఎవరో మరి కోతులతో సంభోగం చేశారని కొన్ని వచ్చినాయి. ఆ కోతుల కంటే కుక్కల కంటే మన జనం పాడైపోతున్నారు. అట్లా పాడు కావద్దు. మరి ఎయిడ్స్ రోగాలు ఊరికినే వచ్చినాయా? క్యాన్సర్ ఊరికినే వస్తుందా? ఇదంతా తినే తిండి, తిరిగే తిరుగుడు, దీనివల్ల నాశనం అయిపోయి దానివల్ల జనాలకి అంటుకొని భ్రష్టత్వం పడుతున్నాం. ఎవరికి వాళ్ళు నిఖార్సుగా ఉందాం. నేను చెప్పబోయేది అది. ఎవరికి వాళ్ళు నేను తప్పు చేయను, అనుకుంటే తప్పు చేసేవాడు ఎవడన్నా ఉంటాడా? తప్పు చేసేవాడు ఉండడు. ఇంత మొత్తుకుండేది ఏంటంటే మిమ్మల్ని అన్నీ వీడోడు ఈ ముసలోడు నన్ను విమర్శించేవాడా అని అనుకోవద్దు. అనుకున్నా నేను చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు ఏ వయసు వాళ్ళు ఆ వయసుగా ఉండండి. ఆడవాళ్ళు ఒక రకంగా ఉండి, మగవాళ్ళు ఒక రకంగా ఉండండి. ఎవరి పెళ్ళంతో వాడు ఉండండి, ఎవరి మొగుడుతో వాళ్ళు ఉండండి. వంకాయ కూర ఒకటి ఉంది, టెంకాయ కూర ఒకటి ఉంది, తర్వాత దొండకాయ కూర ఒకటి ఉంది. దొండకాయ వంకాయ అవుతుందా, వంకాయ టెంకాయ అవుతుందా, టెంకాయ కొబ్బరికాయ అవుతుందా, కాకరకాయ అవుతుందా? కాకరకాయ కూర కాకరకాయ కూరే, దొండకాయ కూర దొండకాయ కూరే, దోసకాయ కూర దోసకాయ కూరే. దోసకాయ కూర అన్నీ నువ్వే తింటానంటే తిన్నావు, తినొచ్చు. కానీ ఒక జాతి జంతువులు తింటాయి. కుక్కకి అన్నం పెడతారని విస్తరేసి బాగా పంచపక్ష పరమాన్నాలు వేసి అన్నం పెడతారు. ఆ కుక్క ఏం చేస్తుంది? గబగబ వస్తుంది. ఆ విస్తరి బట్టి లాగి కింద పోస్తుంది. ఆ విస్తరి ఇట్టంటే దులుపుతుంది, నేలమట్టం చేస్తుంది, కాళ్ళతో లాగుతుంది. అప్పుడు ఆ కుక్క అన్నం తింటుంది. అంటే నీవు కాక పరాయి స్త్రీ ఇట్లా చేస్తావా? కుక్కకి నీకేమైనా తేడా ఉందా? ఒక్క సెకండ్. ఎందుకంటే ఆ ఆ స్త్రీ వ్యామోహం ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు. ఆ పది నిమిషాల్లో నువ్వు చేసిన తప్పుకి సీసీ కెమెరాల్లో దొరికి జీవిత ఖైదు పొంది అవస్థపడుతున్నారు. ప్రభుత్వం తేలిగ్గా లేదు, ఇళ్ళు తేలిగ్గా లేవు. ఇళ్లల్లో కూడా సీసీ కెమెరాలు ఉంటున్నాయి. కానీ ఎవరు చూడలేదనుకోని పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు మనం కూడా అట్లా చేస్తున్నాం. ఇది అన్ని రాసులకు కూడా వేయండి. అన్ని రాసుల వాళ్ళకు కూడా ఈ చెప్పింది వేయటం మంచిది. ఎందుకంటే ఎవరు ఉండాల్సిన వాళ్ళు ఆ విధంగా వాళ్ళు ఉన్నాం. ఎందుకంటే ఒక్క మగవాడు సంపాదిస్తే ఇల్లు తిరగదు, ఆడమనిషి కూడా సంపాదిస్తేనే ఇల్లు తిరుగుతుంది. ఈ ఆడమనిషి మగ మనిషి ఒక్కచోట ఉద్యోగం చేయడానికి కుదురుతుందా? కుదరదు. మరి అక్కడ మగవాళ్ళు కొంతమంది ఉంటారు, ఇక్కడ మగవాళ్ళు కొంతమంది ఉంటారు. ఈయన్ని చూసి ఆమె ముడబడి, ఆమెను చూసి ఈయన ముడబడి, కన్న పిల్లలు వదిలిపెట్టి, తల్లిదండ్రులను వదిలిపెట్టి, ఇల్లు వాకిలు వదిలిపెట్టి, ప్రేమపుత్రులం మనం ఎవరేమన్నా ఇక వినం అని ఎగిరి ప్రేమ పక్షులుంటాయి వీళ్ళు. ఈ పక్షులు ఏమైపోతాయి తెలుసా? చివరికి రెక్కలు పోయి నాశనం అయిపోతున్నాయి. కాబట్టి ఎవరు ఎవరితో ఎట్లా ఉండాలి అని మీరు తెలుసుకు తెలుసుకుంటే, వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు. బజారు కాలువలు బాగు చేస్తున్నారండి వాళ్ళ పిల్లలు డాక్టర్లు.
ఇళ్లలో పోయి అంటు దేవి పాచి పనులు చేస్తున్నారు. వాళ్ళ పిల్లలు ఎస్పీలు. మనం చదువుకున్నాం, చదువుకొని ఏం చేస్తున్నాం? మన ఇంట్లో పనిచేసే పిల్లను వదిలిపెట్టి పనిచేసే పిల్ల మడబడుతున్నాడు వీడు. నీ ఐశ్వర్యానికి ఏమిటి విలువ? నిజంగా వాళ్ళు భార్యాభర్తలు, మొగుడేమో ఆటో వేస్తాడు, పెళ్ళాం ఇళ్ళ పోయి గిన్నెలు తోముతుంది. శుభ్రంగా మొగుడు పెళ్ళాం సంపాదిస్తారు, పిల్లల్ని చదివిస్తున్నారు. లేబర్ అంటే లేబర్ అంటే లేబర్ వాళ్ళు కాదు అసలు, మనం లేబరం. వాళ్ళు కష్టపడి పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళు చేసి వాళ్ళు ఆనందంగా, మనకు అమ్మాయి చెబుతుంది, నేను కలెక్టర్ చేశా, మా అమ్మ నాయన కష్టపడ్డారు. ఒక అమ్మాయి కలెక్టర్ అయితే తండ్రి ఆ ఏరియాలో ప్యూను, కలెక్టర్గా పోయింది. ఆ అమ్మాయి తండ్రి అని ఎవరికి తెలియదు. ఆ తండ్రి సంతోషపడుతున్నాడు, ఈ పిల్ల ఏడుస్తుంది, మా నాన్న నా దగ్గర ప్యూనుగా చేయటమా అంటే తండ్రి ఎట్టా సంతోషపడతాడంటే పిల్లలు కాళ్ళైనా పిసుకుతాడు, పిల్లల్ని ఎత్తుకొని మోస్తాడు, తిరుగుతాడు. ఆ తండ్రి నా కూతురు కలెక్టర్ అయిందని ఆనందపడతాడు. మంచి పిల్ల ఏం చేస్తుంది కదా సార్, నానా నువ్వు ఈ పని చేయటం వద్దు నాన్న, నేను కలెక్టర్ని అయినాను, నువ్వు రెస్ట్ తీసుకో నాన్న అంటే ఆ తండ్రి ఏమంటున్నాడమ్మా, నేను కష్టపడి